హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకో మేమైతే సిప్పాలకాయలు తింటున్నాం అన్నమాట.
ఎట్లున్నాయి?
బాగున్నాయి,
మంచిగా ఉందా నిజంగా? ఈ కాయ ఎట్టుంది?
మంచిగానే ఉంది.
బాలే.
మీకు కాల్చిన కాయ ఇష్టమా, ఉడకబెట్టిన కాయ ఇష్టమా, పండు ఇష్టమా?
నాకైతే కాల్చిందే ఇష్టం. పండు తినను, ఉడకబెట్టినవి తినను నేను.
నాకు కూడా. మీకు ఏదంటే ఇష్టం కామెంట్ చేయండి.
చిట్టికి కూడా కాల్చిన ఇష్టం.
ఇది ఎట్టుందో,
మంచిగా ఉంటుంది అది. ఇదే ఇది పండుకొచ్చింది అనుకుంటా, మంచిగా మంచిగా ఉడికింది లోపల.
అయ్యో ఇది బాగుంది.
ఇది మస్తుంది నిజంగా, బాగుంది. ఇది పండుకో వచ్చింది, అందుకే కాల్చింది కదా, టేస్ట్ బాగుంది. వేడి వేడిగా ఉన్నాయి.
ఎందుకంటే చిట్పాల.